హలో ఫ్రెండ్స్, సాధారణంగా దేవుని ఫోటోలు అంటే మామూలుగా త్రీ డీలో వస్తాయి, మామూలు నార్మల్గా గ్లాస్లో వస్తాయి. ఇక్కడ ఈరోజు చూపించి చూపించబోయే దేవుని రూమ్ వచ్చి వినాయకుడు అండి. ఈ వినాయకుడు వచ్చి ఇది ఫైవ్ డి అంటారండి. ఫైవ్ డి అంటే మీకు తెలియకపోవచ్చు, చాలామందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు కొత్తగా వచ్చిందండి ఫైవ్ డి అనేది. ఈ ఫైవ్ డి వినాయకుడి ఫోటో వచ్చి దాదాపు ఇది నాలుగు వేల ఐదు వందల రూపాయలు అండి. ఇది మనకి ఒకటిన్నర ఒకటిన్నర సైజు ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను ఎడ్జ్లు మామూలుగా టైల్ అనుకున్నాను నేను. ఈ ఎడ్జ్లు మామూలుగా ఇట్లా గోకితే ఉంటుందేమో అనుకున్నాను, అట్లా కనిపిస్తుంది మనకి. ఫైవ్ డి అంటే ఇదేనేమో ఫైవ్ డి. మీరు ఎదురుగా కళ్ళతో చూస్తే మాత్రం నమ్మలేరు అసలు, అంత థిక్నెస్తోనూ అసలు అసలు ఎట్లా కనిపిస్తుంది అసలు బయటికి కనిపిస్తుంది అంతా. మనకి ఇమోజ్ ఇమేజ్ ఇమేజ్ మొత్తం అంతా బయటకు కనిపిస్తుంది. ఆ థిక్నెస్ మొత్తం అంతా బయటకు కనిపిస్తుంది మనకి. చూడండి, గోర్లతో గోకుతున్నాను, బయటకు ఉందేమో అని చెప్పి గోర్లతో గోకుతున్నాను నేను. మీకు కెమెరాలో సరిగ్గా కనపడకపోవచ్చు. ఇది శాంపుల్కి అయితే ఒక్క పీస్ వచ్చి తెప్పించినారండి. మీకు కింద వాళ్ళ నంబర్ వేస్తాను, మీరు ఒకవేళ కావాలనుకునే వాళ్ళు కాల్ చేయొచ్చు, వాళ్ళకి ఆర్డర్ పెట్టి తెప్పిస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి, త్రీ డీ కాదు ఫైవ్ డి అంటే ఇది. ఎటువైపు చూసినా కూడా వినాయకుడు మన కళ్ళే చూస్తున్నట్లుంటుంది. కింది నుండి చూసినా, పై నుండి చూసినా, ఏ సైడ్ చూసినంట వినాయకుడు మన కళ్ళే చూసినట్లుంటుంది. చూడండి, గోకుతున్నా, నాకే నాకే ఆశ్చర్యం అనిపించింది. మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా తరమవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆశ్చర్యం అనిపించింది నాకు, ఎటు సైడ్ చూసినా నా కళ్ళే చూస్తున్నట్లుంటాడు వినాయకుడు. చూడండి, ఈ ఫైవ్ డి అంట మొట్టమొదటిసారిగా Anantapur లో వీళ్ళు ఒక్కటే షాంపులకు తెప్పించినారు ఫస్ట్. మీకు ఎవరైనా కావాలనుకుంటే నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ మాత్రం పెడితే తెస్తారంట. ఎందుకంటే ఇవి ఎక్కువ సేల్ కావు, ఆర్డర్ మీద మాత్రమే సేల్ అవుతాయి ఇవి. స్క్రోలింగ్లో వాళ్ళ నంబర్ వేస్తాను, కాబట్టి తీసుకోండి. ఎక్సలెంట్గా ఉంది పీస్ మాత్రం. హాళ్ళల్లో కానీ లే లోపల దేవుని రూమ్లో కానీ ఏడాని పెట్టుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you. మరొక మరొక.